Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. ఒకప్పుడు హల్లెలూయా వస్తున్నాడు అని నేను చూసిన వాళ్ళు అనొచ్చు. నువ్వు అలా వెళ్ళగానే అక్కడేదో అపవిత్రమైపోయినట్టుగా ఉమ్మూసేసేయొచ్చు. నువ్వు వెళ్ళిన స్థలంలో నువ్వు బైబిల్ పట్టుకుని చూస్తుంటే పురుగును చూసినట్టుగా నిన్ను చూసుకోవచ్చు, వెలివేసినట్టు చూడొచ్చు. కానీ ఒక రోజు వస్తుంది, అది వ్యాధి వచ్చినప్పుడు, మరణపు భయం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళే సిగ్గు విడిచి నీ ఇంటికి వస్తారు, లేదా కబురు పంపిస్తారు, లేకపోతే ఫోన్ చేస్తారు, నా కోసం ప్రార్థన చేయవా ఖచ్చితంగా అంటారు, అనిపిస్తాడు దేవుడు. Praise the lord, హల్లెలూయా. ఆ సమయం చాలా దగ్గరగా ఉంది. స్తోత్రం కలుగును గాక. ఈ రోజు అవమానాన్ని బట్టి కృంగిపోవద్దు, ఈ రోజు అవమానాన్ని బట్టి బెంగపడకు, ఈ రోజు అవమానాన్ని బట్టి ఎందుకు వచ్చిన బ్రతుకు అనుకోవద్దు. అనవసరంగా దిగాను, లోకమంతా నాకు దూరం అయిపోయింది, వీళ్ళందరూ దూరం అయిపోయారు, అందాలు దూరం అయిపోయాయి అనుకోవద్దు. నిలబడి ఉండు. నిన్ను చీకొట్టిన నేరే నీ చేత ఆ యేసుకే ప్రార్థన చేసి మమ్మల్ని బ్రతికించమని కోరుకుంటుంది. నువ్వు ఎదురుగా ఉంటే ఇది ఒక బ్రతికేనన్నవారు ఈరోజు అసలు నీ మాట మాకు లెక్క లేదు అన్నవారు ఈరోజు నువ్వు కూర్చోమంటే కూర్చుంటామంటున్నారండి, నువ్వు నుంచోమంటే నుంచుంటామంటున్నారండి. క్రైస్తవుడా, విశ్వాసి, దేవుని బిడ్డ, వెనుకున్నావో ముందున్నావో మధ్యనున్నావో ఈ ఆలోచనతో సతమతం అవుతున్నావో, ఒకరోజు దేవుడు ఏ స్థాయికి నిన్ను తీసుకొస్తాడంటే నీ ఎదురుగా నిలబడి అలాగన్నవారు ఒకరోజు నువ్వు కూర్చోమంటే కూర్చుంటారు, నువ్వు నుంచోమంటే నుంచుంటారు, నువ్వు మాట్లాడమంటే మాట్లాడతాడు. ఆ సామర్థ్యం యేసుకుంది. అది త్వరలో నీ పట్ల కార్యం చేస్తాడు. నువ్వు మాత్రం యేసును గట్టిగా పట్టుకోవాలి, యేసును గట్టిగా పట్టుకోవాలి, విశ్వాసంతో గట్టిగా ఉండాలి, ప్రార్థనలో గట్టిగా ఉండాలి, వాక్యానుసారంగా జీవించడంలో చాలా గట్టిగా ఉండాలి. స్తోత్రం కలుగును గాక. Praise the lord, hallelujah.